ఈ మరణాలన్నిటిని గురించి మనం తలుసుకుంటే ఏంటి ఈ మరణాలు అనిపించింది. భక్తులైన వాళ్ళను నిలువున సజీవ దహనం చేసినారు. ప్రేమించే వాళ్లే ఇలాంటి బాధలకు గురైనారు. దేవసాంకులు ఎప్పుడు చెయ్యట్టు పెట్టుకుంటాడు. ఆ క్విన్ సిటీస్లో ఒకరోజు పిచ్చి బాధుడు బాది ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెయ్యి ఎరగొట్టేశారు, తల బగలగొట్టారు. రక్తం మడుగులో నుంచి అక్కడికి వెళ్ళాడు హాస్పిటల్లోకి. bhakth singh గారు వచ్చాడు. bhakth singh గారు వచ్చి ఏమన్నాడండి దేవసాంకుల్ని, బ్రదర్ బీ హ్యాపీ, అదే are you happy brother, ఆనందంగా ఉన్నావా అన్నాడంట. అంటే ఏది, చెయ్యిరిగినోడిని తల పగిలినోడిని రక్తమంతా కారుతా హాస్పిటల్లో జాయిన్ అయితే సంతోషంగా ఉన్నావా అన్నాడంట. అంటే bhakth singh గారితో తిరిగి దేవసహాయం గారు ఏమన్నారంటే, బీ హ్యాపీ బ్రదర్, నేను తిరిగి చెప్తున్నాను, ఆనందంగా ఉన్నాను. వాళ్ళు ఆ రోజుల్లో రక్తం ఒలికిచ్చారు. ఈరోజు యేసు రక్తంతో సమానమైన రక్తం అది కాదు, కానీ వాళ్ళు రక్తం ఒలికిచ్చిన ప్లేసులన్నీ సంఘాలు అయిపోయినాయి. మనం పడిన బాధలన్నీ ఒక సంఘం అవడానికి, సంఘం మేలు పొందడానికి ఉపయోగపడతాయి. బేతనీ అభివృద్ధికి, యెరూషలేం అభివృద్ధికి మరియా మార్తా లాజర్ ఇంట్లోంచి వెళ్ళిన సేవ గొప్ప సేవ. అందుట్లో ఇది గొప్పది. లాజర్ రోగి అయినాడే, చచ్చిపోయినాడే, మూడో రోజు ప్రభు వచ్చి, అంటే నాలుగో దినం మన ప్రభు వచ్చి చక్కగా లేపాడే. ఎంత గొప్ప సేవ జరిగినది. రోగాలు సేవ చేస్తాయి అంటే నమ్ముతారా? రోగాలు ఏం చేస్తాయి? దానికోసం ఎంత ప్రార్థన చేస్తాము. చేసేటప్పుడు మళ్ళా నాకు లాగా కాలు ఇరిగిన వాళ్ళు ఎంతమందో జ్ఞాపకం చేసుకోయ్యా, చెయ్యి ఇరిగిన వాళ్ళు ఎంతమందో జ్ఞాపకం చేసుకోయ్యా అని. ఒకరోజు bhakth singh గారికి కాలు బెనికింది. రోజుకు 3 వాక్యాలు చెప్తాడు, 3 వర్తమానాలు ఇస్తాడు. పొద్దుపూట, మధ్యాహ్నం, సాయంకాలం 3 ప్లేసుల్లో. 19 రోజులు బెడ్ రెస్ట్లో కూర్చోబెట్టాడంట. ప్రభువా, నాకు అసలు ఏం అర్థం కావట్లా, ఒక రోజుకు 3 వర్తమానాలు ఇచ్చేవాడిని నన్నేంది ప్రభు కాలు బెనికి ఇంట్లో కూర్చోబెట్టావు hebronలో అంటే, అమెరికా నుంచి ఆ డేస్లో కొంతమంది bhakth singh గారిని చూడాలని వచ్చారంట. వాళ్ళని చూసి ఫ్రెష్ అయ్యి రండి, bhakth singh గారు కలుస్తారని చెప్పారంట. bhakth singh గారిని ఎదురు కూర్చోబెట్టారు. బ్రదర్, మిమ్మల్ని చూడటానికి అమెరికా నుంచి వచ్చారు, కూర్చోబెట్టండి అన్నారు. కూర్చోబెట్టారు. వాళ్ళని చూసి ఒక్కొక్కరిని పలకరించి, నువ్వేం చదువుతావు, నువ్వేం చేస్తావు, మీరే ఏం చేస్తారు, మీ ఫ్యామిలీ ఎంతమంది, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక ఫ్యామిలీయా, కొన్ని ఫ్యామిలీలా అన్నీ అడుగుతుంటే ఇక వాళ్ళకి సువార్త ఎవరికి చెప్పాలి, విశ్వాసులు ఎంతమంది, అవిశ్వాసులు ఎంతమంది, వాళ్ళకి తేటపరిచి వాక్యం చెప్తున్నాడు. చెప్తుంటే ప్రభు అన్నాడంట, నీ కాలు బెనకకపోతే వీళ్ళకి నువ్వు దొరకవు, వాళ్ళకి నువ్వు దొరకవు, వాళ్ళకి నువ్వు దొరకవు, నీకు వాళ్ళు దొరకరు, అందుకే నీ కాలు బెనికింది అన్నాడంట. ప్రేమించేవారు రోగులవుతారు, ప్రేమించేవారికి కాళ్ళు బెనుకుతాయి, ప్రేమించే వారికి బలహీనతలుంటాయి. బాధపడబాకండి.
అవి ప్రేమను బట్టి నీకు వస్తున్నాయి, అవి సేవ చేస్తాయి, వాటిని వాడుకుంటాడు. నీ దేహాన్ని ఆ బాధలు ఉన్న వాళ్ళకే, ఆ శరీరం ఉన్న వాళ్ళకే ఈ దేహంలో బాధలు వస్తాయి. ఇది ఎన్నవది? ఐదవది.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.